మాయామేయ జగంబ నిత్యం.
వీడు చిరంజీవికి తమ్ముని లెక్క, మహేష్ బాబుకి అన్న లెక్క ఉన్నాడు, పని చేస్తాడంట వారా?
దెబ్బ పడితేనే కదరా తెలిసేది క్లాసో మాసో అని. ఎమోషన్లో కమిట్ అయ్యాం కానీ ఆ అమ్మాయిని ఫాలో చేయడం, పడగొట్టడం చాలా కష్టంరా.
చాలా ఎక్కువ చేస్తున్నావు, పిచ్చి వేషాలేకు.
హలో, ప్రేమ యుద్ధం మొదలుపెట్టే వరకే. ఒకసారి మొదలుపెట్టిన తర్వాత ఆపడం ఎవరితరం కాదు.
దాని నర నరాలు తెగి నరకం అంటే ఏంటో దానికి ఇక్కడే తెలియాలి.
మీకు తెలియకుండానే ఆ బంగ్లాలో ఏదో ఉందనే భయం మీలో ఏర్పడిపోయింది.
అసలు నీ చుట్టూ ఏం జరుగుతుందో నీకు తెలుసా? శివుడికి కాలానికి ఐదుకి ఉన్న సంబంధం ఏంటి?
దాన్ని వెయ్యాలంటే నేనే చేస్తా.